వెంటనే వచ్చిన చాక్లెట్ ఫ్రమ్ మూన్ అన్న మెసేజ్ చదివి, oh moon baby I love you అని తన హ్యాండ్తో హార్ట్ సింబల్ చూపించింది Roopa. Rose value 1000, chocolate value 1500. Show start చేసి 45 minutes అవుతున్నా ఇప్పటి వరకు 2500 మాత్రమే నాకు కలెక్ట్ అయ్యింది అని బాగా డిసప్పాయింట్గా ఫీల్ అయిన రూప, షో ఇలాగే కంటిన్యూ అయితే ఈరోజు ఇన్కమ్ ఎక్కువ రాదు అనుకుని ఒక ప్లాన్ వేసింది. బాయ్స్, ఈరోజు నాకు గిఫ్ట్స్ పంపించిన అందరిలోంచి ఒక లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేస్తాను, అతని కోసం స్పెషల్ ట్రీట్ ఉంటుంది అని తన రెడ్ లిప్స్ను చిన్నగా మునిపంటితో కొరుకుతూ గారాలు పోతూ అంది. రూప మాటలు విని అప్సెట్ అయ్యాడు తేజ. ఇప్పుడు రూపకు గిఫ్ట్స్ పంపించి ఎలాగైనా లక్కీ డ్రా గెలవాలి అనుకుని తను ఎంతో జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకున్న 2000 రూపీస్ని వాడు ఏమాత్రం ఆలోచించకుండా రూప కోసం గిఫ్ట్ పంపించాడు. లైవ్ స్ట్రీమ్లో పబ్లిక్ స్క్రీన్ మీద పాప్ అయిన flying fish sent you a necklace message కింద, హే రూపా, నేను తేజను, నీ లైవ్ స్ట్రీమ్ చూస్తున్నాను, చాలా అందంగా ఉన్నావు అని తేజ పంపిన మెసేజ్ చదివి, so sweet, thank you Teja అంది రూప. రేయ్ విక్కీ, కిషోర్, రూప నా గిఫ్ట్ చూసి నాతో మాట్లాడిందిరా అని గట్టిగా అరిచాడు తేజ. తేజ అరుపుతో డిస్టర్బ్ అయిన విక్కీ మార్నింగ్ క్లాస్ బయట డాష్ ఇచ్చి కింద పడ్డ బుక్స్ చేతికి అందించినా తను thanks అనే చెప్పేది, దానికెందుకురా గిఫ్ట్ పంపడం, ఊరికే అరిచి గోల్ చేయకు అని తేజను తిట్టి మళ్లీ ఫోన్లో బిజీ అయిపోయాడు. కిషోర్ మాత్రం కామ్గా ఫోన్ వంక చూస్తూ ఉన్నాడు. ఇంతలో, రేయ్ పాపం ఆఖరికి తేజగాడు కూడా రూపకు గిఫ్ట్ ఇచ్చాడ్రా, అవు ఫన్నీ రే, ఎలా వచ్చిందిరా నీకంతమని, బూట్లు క్లీన్ చేసావా లేక ఎవరినైనా బెగ్ చేసావా అని డెవిల్ అనే పేరుతో పబ్లిక్ స్క్రీన్ పైన పాప్ అయిన మెసేజ్ చదివి అప్సెట్ అయ్యాడు తేజ. అందరి ముందు పరువు పోయిందని ఫీల్ అయిన తేజ, నేను గిఫ్ట్ పంపిస్తే నీకేంట్రా ప్రాబ్లం, నువ్వు అన్నం బదులు చెత్త తింటావేమో, అందుకే చెత్త మాటలు మాట్లాడుతున్నావురా చెత్త వెధవా అని ఘాటుగా రిప్లై ఇచ్చాడు. అది చదివిన డెవిల్, రేయ్ నీలాంటి లూజర్స్తో మాట్లాడి నా టైం నేను వేస్ట్ చేసుకోను, నీ ఫేస్కి నీకు 2000 రూపాయలు ఖర్చు పెట్టి గిఫ్ట్ ఇచ్చేంత రేంజ్ ఉందా అగ్లీ ఫెలో అని కామెంట్ చేశాడు. తన లైవ్ స్ట్రీమ్లో గొడవ పడుతున్న ఇద్దరిని చూసి రూప ఇబ్బందిగా ఫీలైంది. గాయ్స్, ఇది మనం ఫన్ కోసం చేసుకునే ప్రోగ్రాం, దీంట్లో ఇలా అనవసరంగా ఇష్యూస్ వద్దు, మీరు గొడవ ఆపకపోతే నేను మిమ్మల్ని ఇద్దరినీ బ్లాక్ చేస్తాను అని రూప గట్టిగా అంది.
రూప మాటలు విన్న తేజ వెంటనే, రూపా ఇందులో నా తప్పేం లేదు, ముందు వాడే స్టార్ట్ చేశాడు, కావాలంటే వాణ్ణి బ్లాక్ చేయి. దానికి డెవిల్, రే తేజ నోటుకొచ్చినట్టు వాక్కు అని మెసేజ్ పెట్టాడు. వీళ్ళిద్దరూ ఇలాగే వాదించుకుంటూ ఉంటే తన షో డిస్టర్బ్ అవుతుందని ఇద్దర్నీ బ్లాక్ చేయబోయిన రూప సడన్గా తన స్క్రీన్ మీద డిస్ప్లే అయిన మెసేజ్ చూసి షాక్ అయింది. డెవిల్ సెంట్ you diamond అన్న మెసేజ్ స్క్రీన్ మీద ఫ్లాష్ అయ్యింది. ఒక్క డైమండ్ కాస్ట్ 10,000 రూపీస్. అప్పుడే బ్లాక్ చేయడానికి రెడీ అయిన రూప ఆ గిఫ్ట్ అమౌంట్ చూసి ఆశ్చర్యపోయింది. తను ఈ షో స్టార్ట్ చేసినప్పటి నుంచి రిసీవ్ చేసుకున్న గిఫ్ట్స్లో ఇదే highest. Wow devil, you're awesome అని టైప్ చేసిన రూప, డెవిల్ ఇప్పటి వరకు ఈ షోలో ఎవ్వరూ ఇవ్వనంత హైయెస్ట్ గిఫ్ట్ నువ్విచ్చావు, నీకోసం ఏం చేయాలో చెప్పు అని క్యూట్గా అడిగింది Roopa. Do belly dance for me baby. Devil message చూసి సిగ్గుపడుతూ చైర్లో నుంచి పైకి లేచి 1 మినిట్ బెల్లీ డాన్స్ చేసింది Roopa. Roopa mesmerising belly dance చూసే అవకాశం కల్పించిన డెవిల్కి మిగిలిన బాయ్స్ అంతా పొగుడుతూ మెసేజ్ పెట్టారు. అది చూసి హర్ట్ అయిన తేజ, 10,000 పంపినందుకు అంత సంబరపడిపోతే ఎలా అని మెసేజ్ పెట్టాడు. తేజ మెసేజ్కి రెస్పాన్స్గా వరుసగా రూపకు 5 డైమండ్ గిఫ్ట్స్ ఇచ్చాడు డెవిల్. అంటే ఆల్మోస్ట్ 60,000 రూపీస్. 5 మినిట్స్లో రూపకి గిఫ్ట్గా ఇచ్చిన డెవిల్ ఎవరన్న కుతూహలం అందరిలో కలిగింది. ఇంతవరకు ఎప్పుడూ లేనంతగా తన అకౌంట్లో 60,000 రూపీస్ రావడంతో హ్యాపీగా ఫీల్ అయిన Roopa, oh devil love you అంటూ స్క్రీన్ మీద ముద్దుల వర్షం కురిపించింది. నువ్విచ్చిన గిఫ్ట్తో ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నీకోసం నేను ఏదైనా చేయడానికి రెడీ, నీకేం కావాలో చెప్పు అని హ్యాపీగా అడిగింది రూప. డెవిల్ ఇప్పుడు రూపనేదైనా హాట్గా చేయమని అడుగుతాడని ఆశగా స్క్రీన్ వైపు చూస్తున్న అందరూ ఈరోజు ఈ షోకి హోస్ట్గా నన్ను పెట్టు అన్న డెవిల్ మెసేజ్ చూసి డిసప్పాయింట్ అయ్యారు. డెవిల్ డిమాండ్కు హ్యాపీగా ఒప్పుకున్న రూప వెంటనే అతన్ని హోస్ట్గా సెలెక్ట్ చేసింది. తను హోస్ట్ అయిన వెంటనే డెవిల్, రే లూజర్ తేజ, నాతో పెట్టుకున్నందుకు నీకు ఈరోజు నువ్వు లైఫ్లో మర్చిపోలేనటువంటి మంచి గుణపాఠం నేర్పిస్తాను అని మెసేజ్ చేసిన డెవిల్ వెంటనే తేజను బ్లాక్ చేశాడు. డెవిల్ బ్లాక్డ్ తేజ అన్న మెసేజ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవ్వడంతో అందరూ తేజను ఇన్సల్ట్ చేయడానికి డెవిల్ ఇంత ఖర్చు పెట్టాడని అర్థమయ్యి షాక్ అయ్యారు. ఎవ్వరికీ తెలియని ఆ డెవిల్ ఎవరై ఉంటారని విక్కీ, కిషోర్, తేజ ఒకేసారి ఆలోచనల్లో పడ్డారు. తేజ మాత్రం ఆ డెవిల్ మీద ప్రతీకారం తీర్చుకోవాలని ఆవేశంగా ఊగిపోయాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.